Hello friends, welcome back to our channel. Indian Air Force చరిత్ర సృష్టించింది. ఆగ్రాలోని మల్పురా డ్రాపింగ్ జోన్లో భారత Health Initiative for Sahayog Hita and Maitri అనే భీష్మ పోర్టబుల్ హాస్పిటల్ను విజయవంతంగా పరీక్షించింది. ఎలాంటి విపత్తు ఎదురైనా లేదా యుద్ధాలు జరిగినా సరే, ఇప్పుడు ఎలాంటి పరిస్థితుల్లోనైనా ప్రజలకు సత్వర చికిత్స అందించడం ద్వారా ప్రాణాలను రక్షించవచ్చు. బిహెచ్ఐఎస్హెచ్ఎం ప్రాజెక్టును రక్షణ ఆరోగ్య మంత్రిత్వ శాఖ మరియు జాతీయ భద్రతా మండలి బృందం సంయుక్తంగా అభివృద్ధి చేసింది. పూర్తి సమాచారం తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. విమానం నుండి పదిహేను వందల అడుగుల కంటే ఎక్కువ దూరం నుండి రెండు పారాషూట్ల ద్వారా పోర్టబుల్ ఆసుపత్రిని నేలపైకి దించారు. ఈ పోర్టబుల్ హాస్పిటల్ క్యూబ్ ఆకారంలో ఉంటుంది. కేవలం పన్నెండు నిమిషాల్లోనే ఇండియన్ ఆర్మీ ఈ పనిని పూర్తి చేశారు. ఇది వాటర్ ప్రూఫ్ మరియు చాలా తేలికైనది. ఇందులో రెండు వందల మందికి ఒకేసారి చికిత్స అందించవచ్చు. ఇది మొదటి స్వదేశీ పోర్టబుల్ ఆసుపత్రి. డ్రోన్ సాయంతో ఎక్కడికైనా తీసుకెళ్లవచ్చు. ఈ ఆసుపత్రిని గాలి, భూమి లేదా సముద్రంలో కూడా ఉపయోగించవచ్చు. Air Delivery Research and Development Establishment బృందం దీనికి కావలసిన పారాషూట్లను అభివృద్ధి చేసింది. వీటి సాయంతో ఈ పోర్టబుల్ హాస్పిటల్ ఎక్కడైనా దింపే వీలుంటుంది. భీష్మ పోర్టబుల్ హాస్పిటల్ ముప్పై ఆరు క్యూబ్స్లో తయారు చేయబడింది. దీని నిర్మాణానికి ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్లు ఖర్చు చేశారు. ఎక్స్రే, ఆపరేషన్ థియేటర్, రక్త పరీక్ష, వెంటిలేటర్ వంటి సదుపాయాలతో కేవలం ఎనిమిది నిమిషాల్లో దీన్ని ప్రారంభించవచ్చు. ఇది తుపాకీ కాల్పులు, కాలిన గాయాలు, వెన్నెముక, తల మరియు ఛాతి గాయాలు, పగుళ్ళు మరియు రక్తస్రావం వంటి గాయాలకు చికిత్స చేయడానికి సౌకర్యాలను కలిగి ఉంటుంది. ఈ పెట్టెలన్నింటిపై క్యూఆర్ కోడ్ ఉంటుంది. అది స్కాన్ చేసి విపత్తు సమయంలో సామాన్య ప్రజలు కూడా ఈ పెట్టెలను తెరిచి అవసరమైన మున్ రిపీట్ సామాన్య ప్రజలు కూడా ఈ పెట్టెలను తెరిచి అవసరమైన మందులను మరియు చికిత్సలను తీసుకోవచ్చు. సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడులో ఢిల్లీలోని ప్రగతి మైదాన్లో జరిగిన జీ ట్వంటీ సమ్మిట్లో కూడా ఇది ప్రదర్శించబడింది. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.